ఎలా ఉంది జగన్ పరిపాలన?
చాలా చండాలంగా ఉంది చెప్పాలంటే. అసలు ఒక్క కొంచెం కూడా నచ్చలేదు. ఆయన ప్రభుత్వం కొంచెం నచ్చినా సరే మేము ఇక్కడ హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉండదు. ఆయన ప్రభుత్వం నచ్చలేదు కాబట్టి మేము ఇక్కడ హైదరాబాద్ రావాల్సి వచ్చింది. యాక్చువల్గా నేను చెన్నైలో ఉంటాను. ఇక్కడ క్రిస్మస్ సెలవులో హాలిడేస్ అని చెప్పేసి నేను చెన్నై వచ్చాను. మా ఆంధ్రాలో ఇప్పుడు నేను మెకానికల్, నేను డిప్లొమా మెకానికల్ చదివాను. మాకు నాకు సిఎన్సి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. సిఎన్సి దాని మీద ఫీల్డ్లోకి వెళ్దామంటే ఒక్క ట్రైనింగ్ సెంటర్ లేదు, ఒక్క ఇన్స్టిట్యూట్ లేదు. నాకు నేర్చుకుందామన్నా ఇంట్రెస్ట్ వెళ్దామన్నా సరే అక్కడ మన ఆంధ్రాలో ఒక డెవలప్మెంట్ లేదు కాబట్టి నేను చెన్నై వెళ్ళాల్సి వచ్చింది. మా ఆంధ్రాలో కొంచెం ఆయన ఏదో కొంచెం గొప్ప కొంచెం స్టూడెంట్స్ కోసం స్టూడెంట్స్ కోసం ఏదన్నా కొంచెం చేసినా సరే నేను చెన్నై వెళ్ళాల్సిన అవసరం ఎవరు లేదు కదా.
పథకాలు ఇస్తున్నాడు కదా స్టూడెంట్స్ కి అమ్మఒడి.
ఏం పథకాలు ఇచ్చాడు? ఇప్పుడు నేనున్నాను సపోజ్, నా కాలేజీలో నేను డిప్లొమా డిప్లొమా చదివినప్పుడు ఆయన ఇప్పుడు నేను డిప్లొమా ఉన్నప్పుడు వచ్చిన ఫస్ట్ లో ఉన్నప్పుడు వచ్చినట్టున్నాడు సీఎం లోకి. మాకు కాలేజీలో fee reimbursement twenty five K మేము కాలేజీలో పే చేయాల్సింది, గవర్నమెంట్ వేయాల్సింది. ఆయన ఇప్పటికి మాకు ట్వంటీ ఫిఫ్టీన్ కే వేసండి టూ టైమ్ అంటే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ కే ఒకేసారి వేసేసేవాళ్ళు. ఇక్కడ ఉన్నప్పుడు టూ టై త్రీ టైమ్స్ కే వేస్తున్నారు. టూ టైమ్స్ వేసి వన్ టైం వేయలేదు. కాలేజీలో మేము సర్టిఫికేట్ల కోసం వెళ్తే ముందు ఫుల్ అమౌంట్ కట్టమంటున్నారు. ఎక్కడ ఎక్కడ తెచ్చి కడతాం మేము? మా ఇంట్లో డబ్బులు ఇస్తే, మా దగ్గర ఉన్న డబ్బులు పే చేస్తే మాకు సర్టిఫికేట్లు ఇస్తా అంటున్నారు. ఇదేం ప్రభుత్వం మరి? జగన్ మరి పాత ప్రభుత్వం లాగా ఒకే ఒకసారి అమౌంట్ మొత్తం ఒకేసారి వేయొచ్చు కదా, అట్లా సపరేట్ వేయడం దేనికి?
ఓకే, ఈసారి సీఎం ఎవరు ఎట్లా చెప్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్. అంటే ప్రభుత్వం చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది ఆల్రెడీ. వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలే డైరెక్ట్ గా టీడీపీలోకి జనసేనలోకి వచ్చేస్తున్నారు. అదే కాక టీడీపీ జనసేన అలయన్స్ కాబట్టి పక్కా hundred percent hundred percent T D P Janasena అనే వస్తుంది.
ఓకే, సీఎం కా సీఎం పవన్ కళ్యాణ్ అయితే చంద్రబాబు సీనియారిటీ పర్సన్ కదా, మరి తన పొజిషన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఇంకా ఆయన ఇప్పుడు అట్లా అంటే ఆ రోజు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరికి ఎక్కువ మెజార్టీ వచ్చి ఎవరికి ఎక్కువ ఇది వస్తే ఆ టైంలో
అది ఆ రోజు వచ్చే సీట్లు బట్టి మెజార్టీ అయ్యాను కాదు, ఆ టైంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది వాళ్ళిద్దరు అధినేతల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది కదా, సో దాని మీద ఏమంటారు?
దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు జగన్ కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మైనస్, టీడీపీ జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ వచ్చింది.
అది మాకు ఒక విధంగా బెటరేనండి, మాకు మంచిదే.
అది వైసీపీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ మైనస్ వచ్చింది.
వైసీపీ ఓటు చెల్లింది కదండి.
వైసీపీ ఓట్లో హండ్రెడ్ పర్సెంట్ చీలదు కదా ఓటు, దాని దాని కూడా ఇప్పుడు
షర్మిల అంత ప్రభావితం చేస్తుందా?
అంటే రాజశేఖర రెడ్డి కూతురు కదా.
రాజశేఖర రెడ్డి కూతురే కదా, ఆయన కూడా మహానటి కూతురే కదా ఆమె కూడా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు కదా, ఇద్దరు కదా ఆయనకి.
వీళ్ళ అభిమానులు కూడా రెండు చీలుస్తుంది షర్మిల అని జగన్ సైడ్ వెళ్తే.
వెళ్ళరు.
అంటే జగన్ కి పాజిటివ్ గా పనిచేస్తది అంటున్నారు,
ఉమ్.
ఇప్పుడు
నిజమేనా?
ఎవరు
కాదండి, ఇప్పుడు సొంత చెల్లె సపరేట్గా వెళ్ళినప్పుడు బయట వాళ్ళు ఏముందండి, రెండు చెల్లిచేది ఏముంది, అట్లా ఏముండదు. సొంత చెల్లె సపరేట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమాని, చెల్లి కంటే ఎక్కువ నీకు అంటే మీరు కంపేర్ చేస్తే కూతురు కంటే ఎక్కువ ఏం కాదు కదా మీరు రాజశేఖర రెడ్డికి. ఆటోమేటిక్గా వాళ్ళదే వాళ్ళే అంటే వాళ్ళకు ఉంటాయి అవి. దానివల్ల జనసేన టీడీపీకి ఉన్న మైనస్ పడుతుంది అనేది ఏమి లేదు.
ఒకవేళ పొత్తులో భాగంగా జ- జనసేనకు తక్కువ సీట్లు ఇస్తారని వస్తుంది.
అది ఇంకా క్లారిటీ లేదండి. అది ఇప్పుడు అధినాయకుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో దాన్ని బట్టి, వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి, ఆ అనౌన్స్మెంట్ దాన్ని బట్టి ఉంటుందండి.
ఎలాగో జనవరిలో ఎలాగో ఇస్తాను జనవరి
అది రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర
అంటే పెద్ద పెద్ద నాయకులు
భీమవరం
ప్రయోజనాల
జనసేనలో లేరు,
నుంచి
కోసం పవన్ కళ్యాణ్ ఏదైతే ఆ తీసుకుంటాడో స్టాండ్, దాని మీదే మేము అందరం నిలబడి ఉంటాం.
జనసేనలో పెద్ద పెద్ద నాయకులు లేరని
ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు అంటే ఆ నాయకులు ఉన్న వాళ్ళందరూ నాయకులు అదే పోటీ చేయడానికి నాయకులు ఉన్న వాళ్ళందరూ అయిపోతున్నారా?
పోటీ చేయడానికి ఆసక్తి చూపెడతలేరు.
అలా అని చెప్పి నాయకులు ఇప్పుడు రాష్ట్ర స్టార్టింగ్ లో బీజేపీ పార్టీ రెండు సీట్లతో గెలిచింది ఆ పెట్టిన కొత్తలో. ఇప్పుడు త్రీ హండ్రెడ్ ప్లస్ చెప్పేది అండి, త్రీ హండ్రెడ్ ప్లస్ కొడుతుంది. ఇప్పుడు ఆ రోజు పెద్దోళ్ళు ఉన్నారా? పెద్దోడు అంటే ఇంత నుంచి పెద్దోడు అవ్వాల్సిందే, పుట్టగానే వాడు పెద్దోడు అవ్వడు కదా. ఆటోమేటిక్ గా దాన్ని ఏమంటారు, చూద్దాం, టైం
అంటే
ఓకే, ఇప్పుడు
చూద్దాం.
వాళ్ళు బీజేపీ అంటే అగ్రనేతలు అద్వానీ వాళ్ళు ఉన్నారు, కానీ ఈయనకు రాజకీయ అవగాహన లేదు లేదు కదా పవన్ కళ్యాణ్కి.
ఎప్పుడు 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 అగ్రనేతలు వాళ్ళు ఏమండి, అదని కాదండి, పుడతా పుడతా నేచురల్ కదా, వంద రూపాయలు అయినా సరే రూపాయితోనే స్టార్ట్ అయింది.
అసలు రాజకీయ అవగాహన లేదు కదా.
మీరు మేము దాన్ని బలంగా నమ్ముతున్నాం.
ఓకే,
అది దయచేసి మీరు మీడియా కూడా ఆ చెప్పింది చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేయండి, అంతేగాని వేరేదేం చేయొద్దు దాంట్లో.
భీమవరం నుంచి పవన్ ఓకే, భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా, భారీ మెజారిటీతో గెలుస్తారా లేకపోతే
గెలుస్తారండి.
హండ్రెడ్ పర్సెంట్
ఎట్లా చెప్
ఇప్పుడు యాక్చువల్గా లాస్ట్ టైం మాకు టీడీపీకి పడిన ఓట్ల వల్ల, టీడీపీ ఓట్లు చేయడం వల్ల యాక్చువల్గా అక్కడ ఓడిపోయాడు. ఇప్పుడు ఆటోమేటిక్ మేము కలుస్తున్నాం. ఆల్రెడీ అక్కడ మా జనసేన ఓటింగ్ అలాగే ఉంది, దానికి తోడు అగ్నికి ఆజ్యం పోసినట్టు తోడైంది అక్కడ.
ఇంకా యాడ్ని.
అది అక్కడనే కాదు, అక్కడనే కాదు, రాష్ట్రంలో మెజారిటీ నియోజకవర్గాల్లో అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఆ రెండు పార్టీలు కలవడం వల్ల
ఇప్పుడు గ- గత సంవత్సరం ఎన్నికలలో ఓ- గెలవలేడు పవన్ కళ్యాణ్.
మెజారిటీ సీట్లు గెలవడం అనేది సాధ్యమైంది.
ఇప్పుడు ఓన్లీ రెండు గెల్ ఆయనే గెలుస్తాడా? ఆయన నిలబెట్టిన అభ్యర్థులు కూడా గెలుస్తారా?
ఇప్పుడు అదేనండి చెప్పేది, పొత్తు కదా, పొత్తుని బట్టి ఎన్ని నిలబెడితే అన్ని గెలుస్తాం. ఆయన గెలిచేదే ఉంది, అన్ని గెలుస్తాడు.
ఓకే, ఇప్పుడు